నమస్తే, welcome to Bharat Today Telugu news. పహల్గాంలో పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడిని నిరసిస్తూ హెచ్ఎంసీ కార్పొరేటర్ల ఆధ్వర్యంలో అమరవీరుల స్తూపం వద్ద మృతుల కుటుంబాలకు సంతాపం. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఏప్రిల్ ఇరవై రెండున పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడికి నిరసనగా బీఆర్ఎస్ పార్టీ జీహెచ్ఎంసీ కార్పొరేటర్లు అసెంబ్లీ ముందు ఉన్న అమరవీరుల స్తూపం వద్ద మృతుల కుటుంబాలకు నివాళులర్పించారు. పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు పాశవిక దాడులను తీవ్రంగా ఖండించారు. ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా ఉండేలా భారత ప్రభుత్వం ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో జీహెచ్ఎంసీ కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
పాకిస్తాన్, పాకిస్తాన్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
పాకిస్తాన్ ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం. పాకిస్తాన్, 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 పాకిస్తాన్.
పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్ ఉగ్రవాదం, ఉగ్రవాదం, పాకిస్తాన్, పాకిస్తాన్ ఉగ్రవాదం, ఉగ్రవాదం.
పాకిస్తాన్ పెంచి పోషిస్తున్న ఉగ్రవాదం. పాకిస్తాన్, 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 పాకిస్తాన్.
ఉగ్రవాదులను వెంటనే ఉరితీయాలి. ఉగ్రవాదులను వెంటనే. పాకిస్తాన్, పాకిస్తాన్. జై భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
అందరూ కూడా మరి ఆత్మశాంతి చేకూరాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. మరి ఈరోజు చూసినట్టయితే మరి మేము మా డివిజన్లో కానీ మరి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మొన్న మా kcr గారు కూడా పెద్ద ఎత్తున మరి పెద్ద బహిరంగ సభలోనే మరి వారి ఆత్మశాంతి చేకూర్చాలని చెప్పేసి ప్రకటించడం జరిగింది. మరి ఈ రోజు చూసినట్టయితే మరి వారం పది రోజుల నుంచి ఇది జరిగిన తర్వాత మరి ఇక్కడ మా పార్టీ నుంచి వెళ్ళినటువంటి మా కార్పొరేటర్ మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు మరి వెళ్ళి మరి వారు మరి ఈ రోజు మా కార్యక్రమం ఏర్పాటు చేసుకొని మరి వారం పది రోజుల నుంచి మేము మా డివిజన్ స్థాయిలో మేము చేసుకున్నాం. మరి ఈ రోజు వాళ్ళు కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. మరి వారికి మా పార్టీలోకి వెళ్ళి ఇద్దరు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తరఫున మరి వాళ్ళు ఈరోజు కార్యక్రమం పెట్టుకున్నారు. దానికి అనుగుణంగా మరి మా దగ్గర ఉన్నటువంటి మా కార్పొరేటర్ బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ అందరం కూడా ఇక్కడ అమరుల స్థూపం దగ్గర మరి పహల్గామలో జరిగినటువంటి వారికి మరి నివాళులు అర్పిస్తా ఉన్నాం. Thank you.
ఏదైతే కాశ్మీర్ లో జరిగిన దాడిని ఖండిస్తూ మేము ఇక్కడ గ్యాదర్ అయ్యి వాళ్ళ కండోలెన్సెస్ తెలపడం జరుగుతుంది. నిజంగా ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఆ, కాశ్మీర్ లో ఆ, ఏదైతే బీజేపీ వాళ్ళు చెప్తున్నారో చాలా సేఫెస్ట్ ప్లేస్ అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అయినా కూడా ఎక్కడ కూడా పోలీసులు కూడా కనిపించలేదు. ఈ దాడి జరిగినప్పుడు అమాయకమైన ప్రజలందరూ కూడా వాళ్ళ ప్రాణాలు అక్కడ పోవడం జరుగుతుంది. ఖచ్చితంగా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. డెఫినెట్ గా దా- దాని మీద ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో బీజేపీ సంబంధించిన సెంట్రల్ బీజేపీకి సంబంధించిన నాయకులందరూ కూడా దీని మీద ఆ, పూర్తి పూర్తిగా ఎగ్జామిన్ చేసి డెఫినెట్ గా రానున్న రోజుల ప్రజలకి భద్రత ఇంకా పటిష్ట పటిష్టంగా చేయాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే అసలు సంబంధం లేదు, వాళ్ళు దేనికి సంబంధం వ్య- వ్యక్తులు కేవలం వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి కాశ్మీర్ వెళ్తే ఇట్లా దాడిలో వాళ్ళ ప్రాణాలు పోవడం నిజంగా వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ మేము ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. వారికి అండగా కూడా మేము ఉండడానికి మా పార్టీ తరఫున మేము అందరం ఉండడానికి కూడా ఉంటాము. బీజేపీ ఏదైతే చర్యలు తీసుకుంటుందో రానున్న రానున్న రోజుల్లో ఈ టెర్రర్ టెర్రర్ అటాక్ ని ఆపడానికి వారికి కూడా మేము మద్దతు తెలుపుతా తెలుపుతాం. ఎందుకంటే అమాయకమైన ప్రజల ప్రాణాలు పోతున్నాయి. వాళ్ళు కొ- కొన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నారు మేమందరము ప్రజల్ని రక్షిస్తున్నాము. ఈ ఒక్క చిన్న వైఫల్యంతోనే వాళ్ళ ఆ వైఫల్యం అనేది క్లియర్ గా కనిపిస్తుంది. సో ఖచ్చితంగా ఈ దాడి ఏదైతే జరిగిందో చాలా అమాయకమైన చర్యగా మేము భావిస్తూ బీజేపీ మన ఆ, మోదీ గారు డెఫినెట్ గా దీని మీద యాక్షన్ తీసుకొని ప్రజల భద్రత గురించి మీరు ముందు ఆ, జాగ్రత్త తీసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన వారందరికీ మీడియా మిత్రులకు అందరికీ కూడా మా ఆ, అభినందన తెలియజేస్తూ thank you. Narayana,
ప్రపంచంలోనే అత్యంతమైన ఒక టూరిజం spot అది.
Satish, Mettu Kumar,
మరి అక్కడ ఎటువంటి రక్షణ లేకుండా, ఎటువంటి ఏమీ లేకుండా ఈరోజు ప్రభుత్వం నిర్లక్ష్యం నిర్లక్ష్యం మరి ఇరవై ఆరు మంది, ఇరవై ఇరవై ఏడు మంది టూరిస్టులకు ఈరోజు చనిపోవడం మరి అదే అదే సందర్భంగా ఈరోజు భారతదేశానికి నాయకత్వం వహిస్తున్న నరేంద్ర మోడీ గారు మీరు ఆ చర్య మీద ఇమ్మీడియట్ గా చర్య తీసుకోవాలని కోరుకుంటూ.
Vijay Goud, Prasanna Lakshmi, Raja Vijay Goud, Prasanna Lakshmi, Shailaja, Shailaja Rajasekhar, Roja.
భారతదేశానికి నాయకత్వం వస్తున్న బీజేపీ పార్టీ కావచ్చు, నరేంద్ర మోడీ గారు కావచ్చు, ఈరోజు మరి తగిన చర్యకు, జరిగిన సంఘటనకు మరి ఇప్పటికే ప్రతీకార చర్య ఉండాలి. మీకు భారతదేశం అంతా కూడా రాజకీయాలకు అతీతంగా మీ ఎంట ఉంది. మరి ఏదేమైనప్పటికీ కూడా ఎటువంటి చర్యలు లేకుండా ఇంకా కాలయా కాలయాపన చేసి భారతదేశ ప్రజలను భయ భయానికి గురి చేస్తూ ఈరోజు మీరు ఇంకా ఇంకా కాలయాపన చేసడం సరి అయింది కాదు. మరి ఆ విధంగా చర్య మరి ఏదేమైనప్పటికీ కూడా వారి కుటుంబాలకు అన్యాయ ఏ అమాయక ప్రజలు ఏం ఏ ఏ పాపం ఎరిగిన అమాయక ప్రజలు కూడా ఈ రోజు వాళ్ళు చనిపోవడం జరిగింది. మేము ఒక డిమాండ్ చేస్తున్నాం, ఎవరైతే టూరిస్టు టూరిస్టులు ఎవరైతే చనిపోయారో వాళ్ళని అమరవీరులుగా ప్రకటించాలని కూడా ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు ఈ కార్యక్రమంలో వచ్చిన మా కార్పొరేటర్లు, మీడియా మిత్రులకు నమస్కారం. జై telangana. రైట్.
ఇవాళ మన మొన్న జరిగిన పహల్గాం దాడిలో జరిగిన ఉగ్రవాద దాడిలో మరణించిన వారికి నివాళులు అర్పించడం జరిగింది మన జిహెచ్ఎంసీ కార్పొరేటర్ల తరఫు నుంచి. అలాగే మా ktr గారి ఆదేశాల మేరకు ఇవాళ ఇక్కడ ఈ ప్రోగ్రాం చేశాము. గతంలో ఈ జరిగిన వెంటనే మేము ప్రతి బస్తీలలో, డివిజన్లలో ఎవరు అంతలో వాళ్ళు చేసుకున్నాము. కాకపోతే ఇవాళ రజోత్సవ ప్రోగ్రాం బిజీ ఉండి కొద్దిగా ఆలస్యమై ఇవాళ ఇక్కడ చేశాము. ఇది కూడా చెప్తున్నాను, ఉగ్రవాది యాంటీ టెర్రరిజం, ఎందుకంటే ప్ర ప్రపంచంలో మెయిన్గా ఉండేది యాంటీ టెర్రరిజం. ఇవాళ భారతదేశం అనేది సుఖ సంతోషాలతో ఉన్నది, సుఖ సంపదలతో ఉన్నది. కాబట్టి దీన్ని ఎలాగైనా చెడగొట్టాలి అని ఒక దురుద్దేశంతో, అది కూడా సమ్మర్ టైంలో సమ్మర్ టైంలో అక్కడ ఎంతోమంది కాశ్మీర్ అంటే అక్కడ మినీ స్విట్జర్లాండ్ అనమాట. అక్కడ వెళ్ళే వారిని షూట్ చేయడము ఎంతో బాధాకర విషయము. దీని మీద మేము అందరం కూడా ఖండిస్తున్నాము. దీనికి పాకిస్తాన్కి తగిన బుద్ధి చెప్పాలని మన దేశ ప్రధాని మోడీ గారిని కోరడం జరుగుతుంది. దీనికి మా బీఆర్ఎస్ తరఫున కూడా, ప్రజల తరఫు నుంచి కూడా అన్ని అన్ని విధాలు కూడా మద్దతు ఉంటుంది. కాబట్టి దీన్ని వెంటనే చర్య తీసుకొని వాళ్ళ మీద ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలని మేము కోరడం జరుగుతుంది.
ఇరవై తొమ్మిది మందిని ఉగ్రవాదుల దాడిలో మరణించడం జరిగింది. ఒక రకంగా చూస్తే వాళ్ళందరూ కూడా మన దేశం కోసమే అమరులు అయినారని చెప్పాలి. ఎందుకంటే టెర్రరిస్టుల దాడిలో వాళ్ళు చనిపోయినారు కాబట్టి వాళ్ళకి నివాళులు ఇక్కడ అర్పించడానికి మీరు మేమందరం ఈ రోజు జిహెచ్ఎంసీ బీఆర్ఎస్ కార్పొరేటర్స్ అందరం కూడా రావడం జరిగింది. వాళ్ళ పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, అదే విధంగా దాడిలో గాయపడిన వాళ్ళందరూ కూడా తొందరగా కోలుకోవాలని మేమందరం కూడా మా కోరుకుంటున్నాము. ఆ ఇది నిజంగా నేను కాశ్మీర్ వెళ్ళినప్పుడు చూసిన అడుగు అడుగునా కూడా పోలీసు ఉండేది. మరి మొన్న ఏమైందో తెలియదు, ఇరవై తొమ్మిది మందిని చంపే వరకు కూడా పోలీసులు ఒక్కరు కూడా రాకపోవడం అనేది నిజంగా చాలా బాధాకరం. ఇది నిజంగా ప్యూర్లీ ఇంటెలిజెన్స్ ఫెయిలియర్ అనే చెప్పాలి. సెంట్రల్ లో ఉన్న బీజేపీ గవర్నమెంట్ మేము చాలా మన ప్రజలను సురక్షితంగా చూసుకునే బాధ్యత వాళ్ళది. కానీ వాళ్ళు ఎప్పటికప్పుడు మంచి చూసుకుంటున్నామనే చెప్తున్నారు. కానీ మనం చూస్తున్నాం సంవత్సరంకి ఒకసారి ఏదో ఒక దాడి అయితేనే ఉంది. సో గవర్నమెంట్ కూడా, సెంట్రల్ గవర్నమెంట్ కూడా కొంచెం ఇంటెలిజెన్స్ ని ఇంకా మన బార్డర్ల సెక్యూరిటీని కూడా టైటన్ చేసి ప్రజలందరినీ కూడా సురక్షితంగా చూసుకోవాలని కోరుకుంటూ, ఈ రోజు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.